Rarandoi Ammamma Intiki. చూడండి చెట్టు ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా ఎంత అందంగా ఒక బొకేలాగా అమర్చి పువ్వులు రంగు రంగుల్లో ఒకే చెట్టుకి ఎన్ని రంగుల్లో అసలు గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా కనపడుతుందో చూడండి. ఈ చెట్టు పేరు తెలుసా మీకు? ఈ చెట్టు పేరు అత్త కోడల చెట్టు అంటారంట. సీతమ్మవారి తలంబ్రాలు. చూడండి, సీతమ్మవారి తలంబ్రాలు, ఒక్కో చోట తలంబ్రాలు చెట్టు అని కూడా అంటారు. అయితే ఈ ఆకుల్లో క్రిమినాశక శక్తి భయంకరంగా ఉంది. ఇప్పుడు మనము పురుగు మందులు కొడతామే చెట్లు, ఏదన్నా వీటికి పొలాలకి చెట్లకి చీడలు పేడలు వస్తే అంత సమర్థవంతంగా ఈ ఆకుల్లో అలాంటి శక్తి ఉంది. పురుగు మందుల్లో ఉండ అలాంటి శక్తి ఉంది. ఈ ఆకులు కోసి ఆరబెట్టి నీళ్ళ సాయంత్రం టప్పుడు ఆవు పిడకలు కాల్చి మామూలు నిప్పులైనా సరే ఈ ఆకులతోటి కనుక పొగేస్తే ఇంట్లో ఒక్క దోమ కానీ ఈగ కానీ ఉండదు, వెళ్ళిపోతాయి. అంత ప్రశస్తంగా అంత సమర్థవంతంగా పనిచేసిద్ది అన్నమాట ఇది. ఈ చెట్టు ఆకులు ఇటు తీగలాగా ఉంటాయి కదా, ఈ అంట అసలు తెగకుండా భలే వస్తాయి అంట. బుట్టలు అల్లేవాళ్ళు అంట పూర్వకాలంలో వీటితోటి. ఈ గాయాలను మాత్రం బ్రహ్మాండంగా నయం చేస్తాయి. చిరకాలం నుంచి ఉండ పుళ్ళు, మానని గాయాలు, గజ్జి, చిడుము అంటారు అది, చికెన్ పాక్స్ వల్ల పడే పుళ్ళు మానకుండా ఉంటే చూడు అది. ఈ ఆకుల్ని శుభ్రం కడిగి ఈ ఆకుల్ని పేస్ట్ లాగా నూరి ఆ పుళ్ళ మీద కనుక రాస్తే తగ్గిపోయిద్ది అంటే. ఇంకా అదే కాకుండా కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు అవి ఉంటాయి కదా, వాళ్ళు లేదు ఈ ఆకుల్ని తీసుకొచ్చి వర్షం పడి నీట్గా అయిపోయినాయి ఆకులు, దుమ్ము ధూళి లేకుండా. ఇదిగో చూడండి ఇటు కాయలు కూడా ఎలా ఉంటాయి నల్లగా, ఇవి కూడా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇంకా వీటి ఆకుల్ని తీసుకొచ్చి కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు శుభ్రంగా కడిగేసి తుడిసి ఆముదం రాసి కొంచెం లైట్గా వేడి చేసి ఆ కీళ్ళ మీద ఆ నొప్పుల మీద కడుతుంటే తొందరగా నొప్పులు తగ్గిపోతాయి అంట. కావాలంటే ఆ ఆకుల్లాగే కాకుండా పేస్ట్ లాగా కూడా చేసి వాటి మీద మోకాళ్ళ మీద ఆ కండరాల నొప్పుల మీద కట్టుకోవచ్చు. మళ్ళీ అయితే ఒకరోజు కట్టంగానే వెంటనే తగ్గదు, 40 రోజులు చేయాలి ఏదైనా సరే. ఆయుర్వేదం ప్రకృతి మాత మనకు ప్రసాదించిన ఆయుర్వేదం 40 రోజులకి ఖచ్చితంగా మండలం మండలం ఆడితే దాని మహత్యం తెలిసిద్ది అన్నమాట మనకి అది. ఇంకా వీటి ఆకుల్ని కడిగి కషాయంలాగా చేసుకొని నోట్లో పోసుకొని పుక్కులిచ్చి తింటే, పుక్కులిచ్చాలి, మింగకూడదు. పుక్కులిస్తే నోటి పుళ్ళు, చిగుళ్ళు వాపులు, చిగుళ్ళు రక్తం కారటం, గొంతు నొప్పి, మళ్ళీ పెదాల దగ్గర తెల్లగా పొక్కుల్లాగా వస్తాయి చూడు, అలాంటివి అవన్నీ తగ్గిపోతాయి. అన్నిటికంటే ఇంకొక విషయం, ఇది పాము కాటు ఏమన్నా తేళ్ళు పురుగులు కుట్టినప్పుడు విషం ఎక్కకుండా చూడటానికి ఫస్ట్ ప్రథమ చికిత్స దీంతోటే చేసేవాళ్ళు అంట వెనకటి రోజుల్లో. ఇది పాము గరిచిన చోట గట్టిగా ఒక పాము గరిచిన దానికి ఒక 4 అంగుళాలు పైన గట్టిగా గుడ్డ కట్టేసి ఆ తేలుకొండికాయతోటి కానీ, అదే గరుడు ముక్కుకాయ అంటారు దాంతో దాన్ని కొంచెం ఇట్టా చీరి ఆ రక్తం పోగొట్టి ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి నూరి దాని మీద పేస్ట్ లాగేసిన పసర పోసిన ఆ పాము విషము ఉపశమించిద్దంట, పోయిద్ది. పోయిన తర్వాత అప్పుడు ఇంకా మనం హాస్పిటల్కి వెళ్తే మనిషికి ప్రమాదం లేకుండా బతుకుతాడు. అది ఇంకా ఇప్పుడు చెట్లకి పురుగు మందులు వేస్తారే, వేపాకులతోటి వాటితో తయారు చేస్తున్నారు కదా ఇప్పుడు సేంద్రియ ఎరువులు తయారు చేసేవాళ్ళు. అలానే ఈ ఆకులతోటి కూడా చెట్లకి పురుగులు చీడపీడలు రాకుండా బాగా అరికట్టిద్దని ఈ ఆకులతో కూడా మందులు తయారు చేస్తున్నారంట. ఈ ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉండటం వల్ల పెద్ద రణాలు గాయాలు అవి తగ్గనప్పుడు వీటిని కషాయం కాసి ఆ కషాయంతో గడుగుతుంటే పుళ్ళు కూడా శుభ్రంగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ సృష్టిలో మనిషే ఎవరికైనా కీడు హానికి కలగజేస్తాడు కానీ ఈ ప్రకృతి మాత మనకు ప్రసాదించిన ఏ మొక్క ఏ చెట్టు ఏదైనా సరే మానవ జాతికి మహోన్నతమైన ఉపకారం చేయటానికే వచ్చినాయి.